Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే, ప్రజెంట్ మళ్ళీ మనకు మ్యారేజెస్ ఫంక్షన్స్ అన్నీ కూడా వస్తున్నాయి కదండి. మ్యారేజెస్ ఫంక్షన్స్ అంటే మనకు గుర్తుకొచ్చేది లేడీస్కి శారీసెస్, శారీస్ బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేయించుకోవాలి, వర్క్ ఎలా చేయించుకోవాలి అన్నది. సో ఆ వర్క్ మనం ఎంబ్రాయిడరీ వర్క్ ఎలా వేసుకోవాలి అనుకున్నప్పుడు వర్క్ డిజైన్స్ కావాలి కదండి. సో అలా నేనైతే కొన్ని డిజైన్స్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ డిజైన్స్ అన్నీ కాకుండా ఇంకా మీకు ఏవైనా నెట్లో నచ్చిన డిజైన్స్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ అయితే చేస్తున్నారండి. ఎక్కడో కాదు, మన ప్రొద్దుటూరులోనే. మీకు కావాల్సిన వారు నన్ను కాంటాక్ట్ కండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉంది. చాలా బాగున్నాయండి. చాలామంది మన ప్రొద్దుటూరు వాళ్ళే కాకుండా బెంగళూరు సరౌండింగ్ ఏరియాస్ వాళ్ళు కూడా ఈ కలెక్షన్స్, I mean ఈ వర్క్కు మనం చెప్పిన ప్రైజు మన ఫినిషింగ్ చూసి చాలా అంటే చాలా రీజనబులే అని చెప్తున్నారండి. సో మీకు కూడా కావాలి అనుకుంటే కాంటాక్ట్ కండి. సో అన్ని డిజైన్స్ కూడా మనకు సింపుల్ నుంచి హెవీ వరకు అన్నీ కూడా మనకైతే చూపిస్తున్నారండి. ఇవే కాకుండా మీకు నచ్చిన డిజైన్ కూడా వాళ్ళైతే నీట్గా ఫినిషింగ్ అయితే చేసిస్తారు. ఇన్ టైంలోనే మనకు ఏదైనా మ్యారేజెస్ ఫంక్షన్స్ ఉండి శారీస్ అప్పటికప్పుడు తీసుకొని మనకి ఏదైనా వర్క్ వేయించుకోవాలి, టూ డేస్ ఏ టైం ఉంది, వన్ వీక్ ఏ టైం ఉంది అన్నా కూడా ఒకసారి కాంటాక్ట్ అయితే వాళ్ళు మ్యాక్సిమం అయితే ట్రై చేస్తారు, ఎందుకంటే అడ్జస్ట్మెంట్ చేసుకొని. సో మనం ప్రజెంట్ ఎంబ్రాయిడరీ వర్క్ కాకుండా మగ్గం వర్క్ వేయించుకోవాలనుకుంటే ఇదే డిజైన్కి మనకి కాస్ట్ అయితే చాలా ఛార్జ్ చేస్తారు. అందులో మనకు పూసలు, స్టోన్ లేసెస్ అవి ఎక్కువ ఉండడం వల్ల మనకు హెయిర్కి తగలడం కానీ, బ్లౌజ్ టు శారీ తగలడం కానీ, అలా శారీస్ కానీ బ్లౌజెస్ కానీ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. బట్ ఈ ఎంబ్రాయిడరీ డిజైన్లో వచ్చేసి మనకు ఆ ప్రాబ్లం అయితే ఉండదు. చూడండి, వర్క్ కుచ్చులు కూడా వేస్తారు. మనకు కావాలి అనుకుంటే ఏవైనా ఫ్యాన్సీ కుచ్చులు కూడా వేస్తారు. అలానే కొన్ని శారీస్ కూడా కొందరు కట్ వర్క్ లాగా అయితే చేయించుకుంటున్నారండి, అలా కూడా చేస్తారు. అలానే మనకి ఏవైనా ఫంక్షన్స్ పార్టీస్ ఉంటే ఏదైనా గిఫ్ట్ స్పెషల్గా ఇవ్వాలి, వారి ఫొటోస్ అలా ఇవ్వాలి అనుకున్నా కూడా మనకు వారి ఫొటోస్ని క్లాత్ పైన ప్రింట్ చేసి ఇవ్వడం కానీ, I mean work వేసి ఇవ్వడం కానీ అలా కూడా చేస్తున్నారండి వీరు. మనం ఏదైనా పిల్లో క్లాత్ పైన కానీ బెడ్షీట్ పైన కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ ఫోటో వేయించుకోవాలి అలా అనుకున్నా కూడా సెట్ అవుతుంది. ఇది చూడండి, మనకి మల్టీ కలర్ది, మల్టీ ఏ శారీస్కైనా మ్యాచ్ చేసుకోవచ్చు, అలా కూడా డిజైన్ చేయించుకోవచ్చు.
ప్రైజ్ ఫినిష్ ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా బాగుందని చెప్పారండి. మన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ నుంచి చాలామంది కస్టమర్స్ అయితే వెళ్ళారు. వారు కూడా చెప్పారు ఫినిషింగ్ అయితే చాలా బాగుంది అనేసి. సో మీకు కూడా నచ్చినట్లయితే, కావాలి అనుకుంటే ఒకసారి నా నెంబర్కి కాంటాక్ట్ కండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి ఇన్స్టాగ్రామ్ ఐడిలో బయోలో ఉంది, అలానే యూట్యూబ్ ఛానల్ డిస్క్రిప్షన్లో కూడా ఉంది. ఇన్ కేస్ మీకు కనపరాకపోతే నీకు మీరు నాకు వాట్స్ I mean కా కామెంట్స్లో మెసేజ్ చేసినా కూడా నేనైతే నా ఫోన్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను. వారితో మీకు మళ్ళీ కాంటాక్ట్ చేస్తాను. వారి అడ్రస్ చెప్తారు, అన్ని ఫుల్ డీటెయిల్స్ చెప్తారు. మీకు కావాల్సిన I mean work designs కూడా సెండ్ చేస్తారు కావాలి అనుకుంటే. లేదంటే మీరు సెండ్ చేసి ఇదే డిజైన్ నాకు కావాలి అన్నా కూడా వాళ్ళు అయితే వేస్తారండి. వాళ్ళు చెప్తారు మనకు కొన్ని బ్లౌజెస్ పైన వర్క్ సెట్ కాదు అన్నప్పుడు కూడా వాళ్ళు చెప్తారు మనకి, ఈ క్లాత్ పైన సెట్ కాదు, మీరు సపరేట్ క్లాత్ తెచ్చుకుంటే చాలా బాగుంటుంది, దీనిపైన వేయమంటే వేస్తాను, క్లాత్ తెచ్చుకుంటే ఇంకా బాగుంటుంది అన్నట్లు కూడా చెప్తారు. చూడండి, సింపుల్ డిజైన్ నుంచి హెవీ డిజైన్ వర్క్ కూడా అన్నీ కూడా వేస్తున్నారండి. Don't skip the video, please watch till the end because beautiful designs are there in this video. మరిన్ని వివరాల కోసం నా ఇన్స్టాగ్రామ్ ఐడి ద్వారా కానీ నా వాట్సాప్ నెంబర్ ద్వారా కానీ కామెంట్స్లో కూడా కాంటాక్ట్ కండి. Thank you for watching this video. Don't skip the video, please watch till the end because beautiful designs are there. Thank you అండి.